Hi, hello, నమస్తే, welcome back to our channel Roopa Sangeeth vlogs. ఈరోజు మన వీడియో వచ్చేసి పాలకూర పప్పు ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నాను. ఈ రెసిపీని మనం ఎప్పుడూ చేసే స్టైల్లో కాకుండా ఇలా నేను చేసిన ప్రాసెస్లో ఒకసారి తప్పకుండా ట్రై చేసేయండి. సూపర్ టేస్టీగా ఉంటుంది. మరి ఆలస్యం చేయకుండా ఆ ప్రాసెస్ని ఎండ్ వరకు స్కిప్ చేయకుండా చూసేయండి. ముందుగా ప్రెషర్ కుక్కర్ తీసుకొని ఈ గ్లాస్తో 1.5 గ్లాస్ కందిపప్పు తీసుకుంటున్నాను. మీరు క్వాంటిటీకి సరిపడా కందిపప్పు లేదా పెసరపప్పు అయినా తీసుకోవచ్చు. ఇప్పుడు ఒకసారి వాటర్ని వేసి 1 to 2 times ఒకసారి ప్రాపర్గా వాష్ చేసేయాలి. చూడండి, ఇలా 2 to 3 times ప్రాపర్గా వాష్ చేసుకొని పెట్టుకోవాలి. నెక్స్ట్ మనం ముందుగా ప్రాపర్గా వాష్ చేశాక కట్ చేసుకున్న పాలకూరని వేసేసుకోవాలి. Next 1 tablespoon of salt వేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ ఆఫ్ పసుపు వేసుకోవాలి. 1 to 2 tablespoon of oil వేసుకోవాలి. నెక్స్ట్ 2 to 3 glass of వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను పాలకూర పప్పుని వాటర్ కన్సిస్టెన్సీలో చేయాలనుకుంటున్నాను. సో క్వాంటిటీ ఆఫ్ వాటర్ని ఎక్కువ తీసుకుంటున్నాను. మీరు క్వాంటిటీకి సరిపడా 1.5 గ్లాస్ కాబట్టి 1 గ్లాస్కి 1.5 గ్లాస్ వాటర్ లేదా 2 గ్లాస్ ఆఫ్ వాటర్ని తీసుకొని క్వాంటిటీకి సరిపడా వాటర్ని వేసుకోండి. నెక్స్ట్ ప్రెషర్ కుక్కర్పై మూత పెట్టేసి 2 to 3 whistles వచ్చేంత వరకు బాయిల్డ్ అవనివ్వాలి. పాలకూర పప్పు బాయిల్డ్ అయ్యే గ్యాప్లో నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా మిక్సీ జార్ తీసుకొని ఇలా 10 to 12 పచ్చిమిర్చీస్ని చిన్నగా చాప్ చేసుకొని మిక్సీ జార్లోకి తీసుకోవాలి. మనం పచ్చిమిర్చి గ్రైండ్ చేసే టైంలో సాల్ట్ వేయకుండా గ్రైండ్ చేస్తే చేదు వస్తుంది. సో పక్కా హాఫ్ టేబుల్ స్పూన్ లేదా 1 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. నెక్స్ట్ 10 to 12 ఉల్లిపాయలను వేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ ఆఫ్ జీరా వేసుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్పై మూత పెట్టేసి పేస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు జార్పై మూత తీసి ఎలా పేస్ట్ అయిందో చెక్ చేసుకుందాం. చూడండి, కచ్చపచ్చగా కాకుండా చాలా సాఫ్ట్గా పేస్ట్ అయిపోయింది. చూడండి, మనకి ఈ కన్సిస్టెన్సీలో పేస్ట్ చేసుకోవాలి.
నెక్స్ట్ 4 to 5 whistles వచ్చాక ప్రెషర్ కుక్కర్పై మూత తీసి ఒకసారి చెక్ చేసుకుందాం. చూడండి, ఇక్కడ వాటర్ ఎక్కువ అయిపోయాయి కదా, బట్ నో ప్రాబ్లం, ఎందుకంటే నెక్స్ట్ ఇప్పుడు పచ్చిమిర్చి పేస్ట్ వేసుకోవాలి. వేసాక మనం థిక్ గ్రేవీ వచ్చేలాగా, థిక్ కన్సిస్టెన్సీ వచ్చేలాగా మళ్ళీ ఒకసారి మరిగించుకోవాలి. ఇక్కడ నేను ఎండుకారంని యూస్ చేయట్లేదు, ఇలా పచ్చిమిర్చి పేస్ట్ చేసుకొని వేసుకున్నాను. మీరు కావాలంటే ఎండుకారం అయినా వేసుకోవచ్చు, బట్ అంత టేస్ట్ ఏం అనిపించదు. ఈ గ్యాప్లో మనం నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని 1 to 2 tablespoon of oil వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక 1 టేబుల్ స్పూన్ ఆఫ్ ఆవాలు వేసుకోవాలి. Next half tablespoon of జీరా వేసుకోవాలి. ఆల్రెడీ మనం ఎల్లిపాయల్ని పేస్ట్ చేసుకొని వేసుకున్నాం కాబట్టి ఇక్కడ నేను జస్ట్ 5 to 6 ఎల్లిపాయల్ని వేసుకుంటున్నాను. నెక్స్ట్ కరివేపాకు వేసుకోవాలి. నెక్స్ట్ కాస్త కొత్తిమీర వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ ఆఫ్ సాల్ట్ వేసుకోవాలి. నెక్స్ట్ హాఫ్ టేబుల్ స్పూన్ of పసుపు వేసుకోవాలి. ఇప్పుడు వీటన్నింటినీ ఆయిల్లో ఒక 2 మినిట్స్ పాటు లో ఫ్లేమ్లో ఫ్రై అవ్వనివ్వాలి. 2 మినిట్స్ అయ్యాక చూడండి, పోపు మిశ్రమం చాలా బాగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాం. నెక్స్ట్ ఇక్కడ మనం ముందుగా మరిగించుకున్న పాలకూర పప్పులో మనం ఈ పోపు మిశ్రమాన్ని యాడ్ చేసుకోవాలి. ఇలా పప్పు మరిగే టైంలోనే మనం ఈ పోపు మిశ్రమాన్ని వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి బాగా మిక్స్ చేసేయాలి. ఇప్పుడు ఒకసారి సాల్ట్ ఉందో లేదో చెక్ చేసుకుందాం. ఇక్కడ సాల్ట్ సరిపోలేదు కాబట్టి 1.5 టేబుల్ స్పూన్ సాల్ట్ని వేసుకుంటున్నాను. సాల్ట్ వేసాక ఒకసారి బాగా మిక్స్ చేసి ఫైనల్గా పైనుండి కాస్త కొత్తిమీర వేసి గార్నిష్ చేయాలి. అంతే, మన ఎంతో టేస్టీగా ఉండే పచ్చిమిర్చి పాలకూర పప్పు రెడీ అయిపోయినట్టే. సో మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేసి ఎలా ఉందో కమెంట్ చేసేయండి. నిజంగా టేస్ట్ విషయానికి వస్తే సూపర్ టేస్టీగా, సూపర్ యమ్మీగా ఉంది. సో మీకు నేను చేసే ప్రాసెస్లో ఈ వీడియో కనుక నచ్చినట్లయితే please do like, share and subscribe my channel and don't forget to press the bell icon for get more updates. Until then, take care, bye bye.